శివాయ గురవే నమః. ఈ వినాయక చవితి రోజున ఎటువంటి గణపతి మూర్తిని ఆరాధించాలి, దానికి శాస్త్రము ఏమి చెప్పింది అనే దాని గురించి చూస్తే, వరసిద్ధి వ్రతానికి ప్రతిమను ప్రధానంగా మట్టితో చేసినదై ఉండాలి. అయితే కల్పాలలో మట్టితో కానీ వెండితో కానీ బంగారంతో కానీ అని రాసి ఉంది. అయితే ధాతువులతో చేసిన విగ్రహాలకు నిమజ్జనం లేదు, ఎందుకంటే మళ్ళీ వాటిని పూజకి వాడుకోవచ్చు. మట్టితో చేసినటువంటి ప్రతిమని పూజ అయిన తర్వాత నిమజ్జనము చేయాలి అనేది శాస్త్రము చెబుతుంది. ఈ భాద్రపద మాస చవితి రోజు చేసే ప్రతిమను మాత్రము మట్టితో చేయాలి. అయితే శాస్త్రంలో కృత్వా మహీమయి మూర్తిం అని చెప్పారు. మహి అంటే మట్టి, మహీమయం అంటే మట్టితో చేసినటువంటిది అని దీనిని పార్థివమూర్తి అని అంటారు. శివుని అర్చనలో కూడా పార్థివలింగార్చన చేస్తారు. ఈ లింగాలను పూజ అయిన తర్వాత నిమజ్జనం అనేది చేస్తాము. అదేవిధంగా గణపతిని కూడా మట్టితో చేయాలనేది శాస్త్రము. ఆ మట్టి కూడా నీటిలో కరిగేటటువంటి మట్టి కావాలి. అందుకు శాస్త్రరీత్యా మట్టి గణపతి పూజనే శ్రేష్టము. అయితే ఇంట్లో పెట్టుకునే మూర్తి మాత్రము పెద్దదిగా ఉండరాదు. అయితే దానికి శాస్త్ర ప్రమాణము వితస్థి ప్రమాణంలో ఉండాలనేది శాస్త్రము. వితస్త్రి అంటే అరచేయి అంత పొడవు అని. ధాతువులకు అయితే ముఖ్యంగా అరచేయి ప్రమాణము దాటరాదు. పార్థివ ప్రతిమలకు కాస్త పెరిగిన దోషమేమీ ఉండదు. పెద్ద పెద్ద విగ్రహాలను మాత్రము ఆరాధించరాదు. ఇది వినాయకుని ప్రతిమ శాస్త్రము చెబుతున్నటువంటి విషయము. కాబట్టి శాస్త్రము చెప్పినట్లుగా మట్టి గణపతినే పూజించి గణపతి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందుదాం.